టీమిండియా స్టార్ క్రికెటర్లు విరాట్ కోహ్లి, రోహిత్ శర్మలు తమ అంతర్జాతీయ టీ20 కెరీర్కు ఘనంగా వీడ్కోలు పలికారు. గత 13 ఏళ్లుగా ఊరిస్తున్న వరల్డ్ కప్ను భారత్కు అందించి వారు తమ టీ20 ప్రయాణాన్ని ముగించారు. t20 world cup 2024 విజయం తర్వాత ఈ దిగ్గజ క్రికెటర్లు పొట్టి క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. అనంతరం ట్రోఫీతో భారత గడ్డపై అడుగుపెట్టిన ఈ లెజెండరీ క్రికెటర్లకు అభిమానుల నుంచి ఘన స్వాగతం లభించింది. ఈ నేపథ్యంలో భారత మాజీ క్రికెటర్ Suresh raina Bcciకి ఓ విజ్ఞప్తి చేశాడు. భారత దిగ్గజ క్రికెటర్లు సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని మాదిరిగానే విరాట్ కోహ్లి, రోహిత్ శర్మల జెర్సీలను సైతం రిటైర్ చేయాలని రైనా Bcciను కోరాడు. కాగా విరాట్ కోహ్లి జెర్సీ నెంబర్ 18 కాగా రోహిత్ జెర్సీ నెంబర్ 45. Bcciకి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. వరల్డ్ కప్ను అందించిన విరాట్ కోహ్లి, రోహిత్ శర్మలకు ప్రత్యేక గౌరవం దక్కాలి. కాబట్టి జెర్సీ నెంబర్ 18, జెర్సీ నెంబర్ 45ను రిటైర్ చేయమని భారత క్రికెట్ బోర్డును అభ్యర్థిస్తున్నాను. ఈ రెండు జెర్సీలను Bcci తమ కార్యాలయంలో గౌరవంగా ఉంచుకోవాలి. ఇప్పటికే జెర్సీ నెంబర్ 10 అలాగే జెర్సీ నెంబర్ 7లకు Bcci అపెక్స్ కౌన్సిల్ రిటైర్మెంట్ ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు విరాట్, రోహిత్ జెర్సీ నెంబర్లను ఎవరికీ కేటాయించకూడదు. ఆ జెర్సీ నెంబర్లను చూస్తే ప్రతి ఒక్కరికి స్ఫూర్తి కలగాలి. నెంబర్ 18, నెంబర్ 45ల జెర్సీ ధరించిన ఆ ఇద్దరు ఆటగాళ్లు భారత్కు ఎన్నో చారిత్రాత్మక విజయాలను అందించారు. ఏ ఆటగాడు జట్టులోకి వచ్చినా ఈ జెర్సీ నెంబర్లను ఆదర్శంగా తీసుకోవాలని జియో సినిమాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో Suresh raina పేర్కొన్నాడు.